నేను ఇక్కడ జేకేసీ కాలేజీలోనే చదివాను మీరు ఎన్ని సినిమాలు చేశారు అని అంటే ఒక పది సినిమాలు చేశారు అని చెప్పగలను ఇప్పటి వరకు అలాగే మీరు ఏం చదివారు ఎక్కడ చదివారు అని అంటే నాకు ఒకకున్న ఒకే ఒక ఆధారం ఆ సర్టిఫికెట్ ఇచ్చింది జేకేసీ కాలేజ్ ఈ గుంటూరు జిల్లా అదే నా మూలం అదే ఈరోజు నేను ఇక్కడ ఉండడానికి కారణం అలాగే కాలేజ్ పేరు చెప్పి క్లాసుల కట్టి సినిమాలు చూసే పేరు స్టూడెంట్స్గా అది నేనే కాదు ప్రతి ఒక్క స్టూడెంట్ లైఫ్లోనూ ఏదైనా ఒక రోజు వచ్చే ఒక ఎక్స్పీరియన్స్ ప్రతి ఒక్క స్టూడెంట్ లైఫ్లోనూ కానీ అలా క్లాసు లేకొట్టి సినిమాలు చూసిన నేను ఈరోజు అదే సినిమాకి డైరెక్టర్గా ఉన్నారని మీరు ముందు వచ్చి మీతో మాట్లాడుతూ ఉన్నాను దానికి కారణం నా కాలేజ్ అలాగే సినిమాలుగా క్లాసులు ఎగ కొట్టాలి తప్పలేదు కానీ దానికి ఒకవేళ ఈరోజు జీవితంలో ఏం చేయాలన్న చేయొచ్చు కానీ బ్యాలెన్స్ అది ఉన్న రోజు ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికే వచ్చి మాట్లాడగలరు ఎక్కడిదాకపోతే దేనికి ఇందాక మన స్టూడెంట్స్ మూడు గురుకులు అద్భుతంగా పెర్ఫామ్ చేశారు చాలా బాగా చేశారు ఓకే ఆడియన్ పల్స్ కూడా ఎలా మారాయంటే భగవంతుడి మీద నుంచి పాట ప్రారంభించారు చాలా బాగుంది పవిత్రంగా చిన్న సౌండ్స్ ఏ అనే సౌండ్స్ వచ్చింది తర్వాత ఆ అమ్మాయి వచ్చి జారుతున్నది ఆయన ఒక్కసారి ఆ తర్వాత ఒక్కొక్కటి పీట్ వస్తూ ఉంటే పల్ల్రేటు మారుతూ ఉందంటే సౌండ్ పెంచుకుంటూ వెళ్ళారు దానికి కారణం మాస్ ఆడియన్స్ పెరగడమో ఉండడం కూడా మన ఏజ్ మీ ఏజ్ తప్పులేదు ఎలా అయినా బ్రతకొచ్చు కానీ అరే బ్యాలెన్స్ అది ఒకటి ఉన్న రోజు అందరూ బాగుంటారు నేను ఇప్పుడు ఓన్లీ ఒక మూడు మాటలే మాట్లాడుతున్నానండి ఒకటి మన స్టూడెంట్స్ని అరే వీడు అరచేతిలో ప్రపంచాన్ని చూపించాడరా చూపిస్తాడరా అంటారు కానీ నిజంగా అరచేతిలో ప్రపంచాన్ని చూపించిన వాడు ఇంజనీర్స్ ఈ ఇంజనీర్స్ నిజంగా ప్రపంచాన్ని చూపించారు ఒక మనిషి జీవితం దగ్గర నుంచి ఒక మనిషి జీవితాన్నైనా ఒక చరిత్రనైనా వేగంగా బలంగా బలంగా ప్రభావితం చేయగలిగే తమ్ము ధైర్యం కెపాసిటీ ఉన్న వాళ్ళే ఇంజనీర్స్ ఓకే ఆ ఇంజనీర్స్కి రోజు ఎవరు ఊహించని ఒక అద్భుతమైన ఛాలెంజ్ వచ్చి మీ ముందుకు వస్తుంది అది చాలా పెద్ద ఛాలెంజ్ అద్భుతమైన ఛాలెంజ్ ఏంటి అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీకు ఐడియా ఉంది అంటే ప్రపంచంలోని విజ్ఞానాన్ని మొత్తం ఒక ప్లేస్కి తీసుకొచ్చి మీ ముందు ఛాలెంజ్గా నిలబెడుతున్నారు ఇప్పుడు దీన్ని ఎదుర్కోవాలి మనం నేర్చుకున్న చదువు నుంచి నేర్చుకో నేర్చుకోవాలి మన సంస్కారం నుంచి నేర్చుకోవాలి ప్రతి ఒక్క మన దీని నుంచి వెళ్ళాలి ఎందుకంటే ఇంజనీర్స్ అనేవాళ్ళు ప్రపంచంలో ఏ ఛాలెంజ్ వచ్చినా సరే ఆన్సర్ వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి దీన్ని కూడా మీరు చేయిస్తారని దాన్ని తెలిసి మరి ముందుకు వెళ్తారని చెప్పి ఆశిస్తూ ఇక లైఫ్ ఎథిక్స్ గురించి ఒకటి చెప్తాను నేను జేకేసీ కాలేజీలో ఉన్నప్పుడు చదివేటప్పుడు స్టూడెంట్గా చెప్తున్నాను లైఫ్ అధ్యక్ష గురించి చెప్తున్నాను బ్రదర్ ఓకే ఉన్నప్పుడు సరే ఏజ్ ఒక వయసు ఉంటుంది అరవై రూపాయలు ఉంటాయి కాబట్టి గేటు దగ్గర నిలబడి కాస్త అటీ వచ్చేవాళ్ళం చూస్తూ ఉండేవాళ్ళం ఓకే గేటు దగ్గర నిలబడి అలా చూసేటప్పుడు ఎదురుగా వచ్చి మా ప్రిన్సిపాల్ ఏదైనా భాస్కర్ రావు గారు మనం చూసేవాళ్ళు ఆయన ఎప్పుడైతే ఎదురుగా నిలబడి మమ్మల్ని చూస్తున్నాడో అంటే పరుగు పరుగు బాగోదు అలా విడిపోయాడు క్లాస్కి అలా క్లాస్కి వెళ్ళి మా ఈయనొకడు మాట మాట్లాడితే వచ్చి నిలబడతాడు అనుకుంటూ విసుక్కుంటూ కామెంట్లు చేసుకుంటూ క్లాస్కి వెళ్ళి మళ్ళీ రెండో రోజు నిలబడేటప్పుడు కూడా ఈయనొచ్చి నిలబడతాడేమో ఒక భయంతో ఇచ్చేసేవాడు కానీ ఆ తర్వాత నాకు కొన్ని సంవత్సరాల తర్వాత నేను డైరెక్ట్ అయిన తర్వాత నాకు ఒక్కటి అర్థమైంది బ్రదర్ ఆయన ఆ రోజున నిలబడ్డాడు కాబట్టే నేను ఈ రోజు ఇక్కడ ఉంది కదా ఇలా నిలబడ్డా ఆ రోజు ఆయన నిలబడ్డాడు కాబట్టే నేను ఈరోజు ఇంత డైరెక్ట్గా కాగలిగాను సో ఎప్పుడు మన పెద్దలని మనం ఎట్టి వాళ్ళు వాళ్ళేదన్నా ఇది చేస్తూ ఉంటే వాళ్ళని అర్థం చేసుకోవాలి తప్ప అర్థం చేసుకోకూడదు దాన్ని బట్టి తర్వాత నాకు అర్థమైంది అలాగే తల్లిదండ్రులు నువ్వు ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళు ఎంతైనా ఎదుగు ఒక చేత్తో మన డెవలప్మెంట్ని మన అభివృద్ధిని రెండి పట్టు కానీ రెండో చేత్తో కంపల్సరీ తల్లిదండ్రులు పట్టుకొని ఉండాలి మన పెద్దలు వాళ్ళు లేకపోతే మనం లేవు వాళ్ళు పట్టుకొని ఉన్న ప్రతి ఈ ఈరోజు ప్రపంచంలో అగ్రస్థానంలో ఉన్న ఎవరిని చూసినా సరే వాళ్ళు వెనకాల ఉన్నారు కాబట్టి దయచేసి మనకి చిన్నతనంలో మనకి మన వెనక నిలబడి మనం నడిపించి మన విజయాన్ని మనల్ని సక్సెస్ చేసిన వాళ్ళని ఈరోజు ఫీల్యూ చేయొద్దు వాళ్ళని మనం గెలిపించాలి నేను మొన్న మొన్న సినిమాలో ఒక థీమ్లు చెప్పాను కనిపించిన దేవుణ్ణి కనిపించమని అడుగుతాం కానీ కనీ పిక్చర్ దేవులను మాత్రం మనం వదిలేస్తున్నాం దయచేసి అది మాత్రం చేయొద్దు ఎవరు ఎందుకంటే మన లైఫ్ అది మనం వాళ్ళు లేకపోతే మనం ఎక్కడ ఉన్నాం వాళ్ళు మన చిన్నప్పుడు మనం చేయబడితే మనకు ధైర్యంగా ముందుకు నడిపిన వాళ్ళు ఈ రోజు ఒక ఏది వచ్చిన తర్వాత వాళ్ళు అదే ఉండే ఎట్లా భారతదేశం అంటే వాళ్ళే సో వాళ్ళని గెలిపించే రోజు మీరు గెలిచేసేదే గ్యారంటీ సక్సెస్ సాధించినట్టు ఇక మన బాధ్యత ఇది ఒక్కటి మాట్లాడతానంతే ఇక ఈరోజు ప్రతి ఒక్కరిని మనం ఇక్కడ ఉన్నాం ఏ పరిస్థితుల్లో ఉన్నాం ఎలా ఉన్నాం ఫ్యూచర్లో ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాం ఏం చేయాలనుకుంటున్నాం అనేది మాత్రం ప్రతి ఒక్కళ్ళు గుర్ణమే చేసుకొని ఆలోచించాలి చదువుకున్న మనమే సంస్కారవంతులమైన మనమే ఒక పోలింగ్ బూత్ దాకా వెళ్ళి ఓటు వేయలేకపోతే ఎలా దయచేసి భయ ఉంచి భయత మనం చదువుకున్నామని మన కాదు మనం చదువుకున్న తర్వాత బయటికి వెళ్ళి మనకు ఒక ప్లాట్ఫామ్ కావాలి అంటే ఆ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయగలిగే నాయకుడు ఎవరు దయచేసి ఆలోచించండి ఎందుకంటే రాబోయే తరం గురించి ఆలోచించే నాయకుడు కావాలి తప్ప రాబోయే ఎన్నికల గురించి ఆలోచించే నాయకుడు మీకు అవసరం లేదు ప్యారెంటీ రాబోయే తరం గురించి ఆలోచించే నాయకుడు కావాలి మనం మన ఇంట్లో ఉండే ఒక ఇంటినే తీసుకున్నాం తల్లి మన అమ్మ మనం ఎలా నడవాలో డిజైన్ చేస్తుంది తండ్రి మనం ధైర్యంగా ఎలా ముందుకు వెళ్ళాలో ఒక డిజైన్ చేస్తాడు మన గురువులు ఈ సొసైటీలో మనం ఎలా పథకాల డిజైన్ చేస్తాడు కానీ ఒక మంచి నాయకుడు వస్తే మీరు ప్రపంచంలో ఎలా పథకాల డిజైన్ చేస్తారు దయచేసి అదొక్కసారి జాగ్రత్తగా ఆలోచించండి ఈ విషయాన్ని మీరు చిన్నగా తీసుకోకూడదు చిన్నగా తీసుకుంటే ఏమవుతుందో ముందు ముందు చూస్తారు అలా కాకుండా ప్రతి ఒక్కరూ మనకున్న బాధ్యతతో తప్పకుండా వెళ్ళి పోలింగ్ బూత్ దాకా వెళ్ళి ఓటు వేసి నేను ఓటర్ని అని చెప్పినప్పుడే మన సొసైటీ బాగుండదు కాబట్టి ఇది ప్రతి ఒక్కళ్ళ బాధ్యత ఇది నేను గుర్తు చేయాల్సిన అవసరం లేదు అందరికీ తెలుసు కానీ గుర్తు చేయాల్సి వస్తుంది అందుకనే గుర్తు చేశాను సో ఈరోజు ఈ గుంటూరు జిల్లా నా కాలేజ్ మా క్యాంపస్లో నిలబడి మీ అందరి ముందు మాట్లాడడానికి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్వీఆర్ క్యాంపస్ యాజమాన్యానికి ఆర్వీఆర్ అని చేసి యాజమాన్యానికి అవకాశం ఇచ్చి ఇప్పటి వరకు నేను చెప్పేది వింటూ ఉన్న ప్రతి స్టూడెంట్ని పేరు పేరు అందరికి నా తెలియజేస్తూ అలాగే నా బాధ్యత కూడా ఒకటి చెప్తున్నారు సందేశాలు ఇచ్చే సినిమాలు నేను చేస్తానా చెయ్యనా తెలియదు కానీ కానీ నేను ప్రతి సినిమాలో ఒక సందేశం చెప్తూనే పెడతాను అయినా సరే సందేశాలు ఇచ్చే సినిమాలు చేస్తానో లేదో తెలియదు కానీ మన సంస్కృతి పట్ల మన పెద్దల పట్ల మన ఆడపిల్లల పట్ల మన సంస్కారం పట్ల సందేశాలు క్రియేట్ చేసే సినిమాలు మాత్రం దీని